హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. నేనైతే ఈరోజు పొద్దున్నే ఉప్మా చేశానండి గోధుమ రవ్వతో. అదేమో చాలా మిగిలిపోయింది. ఇంకా అది వేస్ట్ చేయకుండా ఉప్మా అంతా ఒక డీస్లోకి వేసి పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదిపేయాలి. మనం ఎంత కుదిరితే అంత మెత్తగా మెదిపేసుకొని, మీకు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితో మెదిపేశాను. అది మెదిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసేసుకొని ఉప్మాలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ కాగిన తర్వాత మా ఇంట్లో తమలపాకు చెట్లు 2 ఉన్నాయండి. ఒక తమలపాకు తీసుకొని ఇంకా మన వడపిండిని కొంచెం ఉప్మా తీసుకొని ఇలా వడలా షేప్లో ఒత్తేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో అంతా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి మామూలు వడల కన్నా ఎక్స్ట్రా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేసా, వేస్ట్ చేయడం ఎందుకు అని. మా పిల్లలైతే అస్సలు ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా చాలా ఇష్టంగా తినేశారు. మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి.
క్రిస్పీ క్రిస్పీ సూపర్ టేస్ట్ వచ్చాయండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.